Hello, welcome back to our channel
Suma vlogs 8587.
Good morning everyone. ఈరోజైతే మా ఇంట్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ అండి. ఒక మార్నింగ్ వర్షం పడుతుంది కదా, ఏమన్నా వేడివేడిగా తిందామని చెప్పేసి టిఫిన్ అయితే అవాయిడ్ చేసేసి డిఫరెంట్గా ఉంటుంది, పిల్లలు కూడా చాలా లైక్ చేస్తారని ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేసుకున్నాము. పిల్లలైతే తింటున్నారు, కానీ పిల్లికైతే మర్చిపోయాం పెట్టడం. సో ఇంకా పిల్లి అయితే మా పిన్ని చుట్టూ అటు ఇటు తిరుగుతుంది. ఇంకా మా అమ్మ అయితే దానికి కలిపి పెట్టిన తర్వాత మా అమ్మ తినేది. సో ఇంకా మా అమ్మ ఇడ్లీ తినింది కదా, ఇంకా మీరు వేయండి రా అని చెప్పింది. సో మేము వేసిన దాకా అది ఆగేటట్లేదు, అందుకని మా పిన్ని అయితే దానికి కలిపి చక్కగా పెట్టేసింది. ఇక్కడ చూడండి, ఇంకా ఈరోజు చెట్లన్నీ చాలా చక్కగా స్నానం చేసి హాయిగా ఫ్రెష్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి కదా. ఫ్లవర్స్ చూడండి ఎంత బాగుందో అసలుకి, వర్షంలో తడిసినాయి కదా, కలర్ఫుల్గా ఉన్నాయి. అంటే వాటి కలర్లో వాళ్ళు ఉన్నాయి. రోజు అంటే దుమ్ము పట్టి అట్లా ఉండేటి, ఈరోజు మంచిగా వాటర్లో స్నానం చేసి ఫ్రెష్గా అయితే కనిపిస్తున్నాయి. చూడండి, ఇంకా వర్షం పడుతూనే ఉంది. ఇక ఈ సమ్మర్ అయితే చాలా అంటే ఒక 10 డేస్ అలా బాధ పెట్టాయి, కానీ తర్వాత అంతా కూల్ కూల్గానే ఉంది. నెక్స్ట్ చిన్న చిన్న చెట్లు, ప్లాంట్స్ అన్నీ వాటర్లో తడిసి చాలా చక్కగా అనిపించాయి. ఇంక ఇక్కడ మా తమ్ముడు వాళ్ళు కూడా షాప్కి వెళ్ళలేదు కదా, సో పిల్లల్ని అయితే హోంవర్క్ తీయండి రా బాబు అని చెప్పిండ్రు. వీళ్ళు ఎంతసేపు అయినా ఖుషి ఖుషిగా ఆడుకున్నారు, కానీ బట్ పాపం హోంవర్క్ అనేసరికి పాపం డల్ అయిపోయారు. చూడండి, స్టైల్లో ఉంది. వీడియో తీస్తే అసలు లెక్కలు రావంట, వీడియో తీయకపోతే బరబరా బరబరా గీకేసింది కదా అమ్ములు. మా ఆడియన్స్ చెప్తారులే, మా సబ్స్క్రైబర్స్ చెప్తారు. రై ఏమేమి ఇచ్చారు? అడిషనా కదా?
Addition, subtractions, divisions, multiplication.
అమ్మో, అన్ని రకాలు ఇస్తే ఎట్లారా పాపం వాళ్ళకి, ఒక్కొక్కటి వన్ బై వన్ ఇవ్వాలి.
అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
అమ్మో, ఇప్పుడు ఏం చేస్తున్నా?
ఏం చేయాలో అర్థం కావట్లేదు, అన్ని తప్పులు పోయింది మా అమ్మాయి.
ఇక్కడ మా వర్షిణి అయితే నవ్యకి ఫ్రాంక్ కాల్ చేద్దామని చెప్పేసి ఫోన్ అయితే చేస్తుంది, కానీ మా నవ్య అయితే ఫోన్ ఎత్తట్లేదు. పాపం మా వర్షిణి డిసప్పాయింట్ అయింది. ఈరోజు అయితే మా పిల్లలు ఫ్రాంక్ కాల్ అయితే చేస్తున్నారు మా చెల్లెలికి. చూద్దాం ఎలా ఉంటుంది ఏంటి అనేది, మీరు కూడా చూస్తూనే ఉండండి. ఓకే, స్టార్ట్ చేస్తాను చూడండి. ఇక్కడైతే ఫస్ట్ మా పాపకైతే చేద్దాం అనుకున్నాము, బట్ మా పాప లిఫ్ట్ చేయలేదు కాబట్టి మా చెల్లెలికి అయితే చేద్దాము, జాబ్ వచ్చిందని చెప్పేసి ఫ్రాంక్ అయితే చేస్తున్నాము. ఎంత సీరియస్గా మాట్లాడుతుందో చూడండి మా బుడ్డిది.
Hello madam. Hello, మీరు ఉమానేనా మాట్లాడేది? మేము విజయవాడ నుంచి ఫోన్ చేస్తున్నాం మేడం. జాబ్ కోసం. జాబ్ ఇస్తాం మేడం, నెలకి 10,000 శాలరీ.
ఓకే.
మీ క్వాలిఫికేషన్ ఎంత మేడం?
Qualification degree.
హలో మేడం, మీరు టీసీ కదా అని చెప్పి.
పాపం మా చెల్లెలు అయితే జాబ్ అనేసరికి నమ్మేసింది. బట్ మా పిల్లలు అయితే నవ్వేశారు, అయినా కనుక్కోలేదు. చూడండి ఇంకా ఫన్నీగా ఉంటుంది.
కంపెనీ ఏంటి? మేడం
వెజెట్ కంపెనీ అండి,
ఎక్కడ విన్నట్టు ఎక్కడ లొకేషన్?
విజయవాడ రింగ్ రోడ్డు దగ్గర. 10,000 ఇస్తారు శాలరీ.
ఏంటి?
10,000 ఇస్తారు శాలరీ.
ఓహో,
ఓకే, ఉదయం టిఫిన్ ఇస్తాము, మధ్యాహ్నం లంచ్ కూడా మేమే ప్రొవైడ్ ఇస్తామండి.
ఎక్కడ ఎక్కడ మేడం?
రింగ్ రోడ్డు దగ్గర.
నేను రోడ్డేనా?
మీరు విజయవాడకు వచ్చి మాకు కాల్ చేస్తే మేము మీకు వచ్చి పికప్ చేసుకుంటాము.
కంపెనీ డీటెయిల్స్,
కంపెనీ డీటెయిల్స్ మేమేం పెట్టం, కానీ మీరు వస్తే మాత్రం మీకు ఖచ్చితంగా జాబ్ అయితే ఇస్తామండి.
ఏంటి
మీరు క్వాలిఫికేషన్ ఏంటండి? క్వాలిఫికేషన్
క్వాలిఫికేషన్? డిగ్రీ.
డిగ్రీనా? డిగ్రీ ఒకటేనా? ఇంకేమన్నా ఇంకేమైనా టీటీసీ చేశారా?
మాకైతే నోటిఫికేషన్ టీటీసీ అని వచ్చింది.
మీ పేరు
మేము నోటిఫికేషన్ అయితే మీరు టీటీసీ చేశారని వచ్చిందండి. హలో హలో,
చెప్పండి.
అదే టీటీసీ చేశారని క్వాలిఫికేషన్ మీరు పెట్టున్నారు కదా జాబ్ కావాలని. ఏంటండి?
కాల్ చేస్తాను ఒకటి, కాల్ చేసి అతన్ని అడగండి.
ఎవరిని ఎవరు చెప్ప ఎవరికి ఇస్తారు కాల్?
అన్నీ కాంటాక్ట్ చేస్తాను కానీ చేయాలి.
మీ అన్నయ్య. అప్లికేషన్ పెట్టింది మీరా మీ అన్నయ్య? మీరా మీ అన్నయ్య? మీ బ్రదరా పెట్టింది? అప్లికేషన్ పెట్టింది ఎవరండి?
ఏం పెట్టాము అసలు?
మీరు విజెట్ కంపెనీకి అప్లికేషన్ పెట్టున్నారు. మాకు ఎంప్లాయీస్ కావాలి కాబట్టి ఇప్పుడు మీకు మీ కాల్ నెంబర్ మాకు ఉంది కాబట్టి మేము కాల్ సెంటర్ నుంచి ఫోన్ చేస్తున్నాము. మీరు ఎందుకు పెట్టారు అటెండ్?
ఇక్కడ మా చెల్లికి అయితే చాలా భయం వేసినట్టుందండి, కాల్ కట్ చేసేసింది. ఎందుకంటే మేము అడిగే ప్రశ్నలకి అమ్మాయి ఆన్సర్ ఇవ్వలేకపోతుంది, వీళ్ళు ఎవరో అని చెప్పేసి భయం వేసి పెట్టేసింది. తర్వాత మా చెల్లి ఫోన్ చేస్తుంది చూడండి.
అమ్ములు ఫోన్ చేసింది.
సౌండ్ దిగబెట్టు.
ఇది నాది, ఇప్పుడు చేసింది కొత్త నెంబరు.
ఇప్పుడు చేసింది ఇది నీది, కొత్త నెంబర్ ఎవరిది?
రాంగ్ ఫీల్ అయిపోయింది. ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయట్లా?
లేకపోతే ఎగిరి గంతేసేదానివా?
ఏంటి అని గమ్మున ఉన్నా.
అవునా? మరి
అనుకున్నా కదా ఎవరో ప్రాంక్ కాల్ చేస్తున్నాను అర్థమైంది.
కాసేపు మాట్లాడొచ్చు కదా మరి టైంపాస్గా.
ఏదో వాట్సాప్ లో మెసేజ్ వస్తుంటే వెంటనే చూస్తా ఉన్నాను పోస్ట్ గురించి.
లేకపోతే అక్క అనొచ్చు కదా, లేకపోతే అమ్ములు అనొచ్చు కదా, నీకు కనుక్కోలే కదా.
ప్రాంక్ చేసింది.
నీ వాయిస్ అర్థం కాలే.
ఓకే, బాగా మాట్లాడామా మేము?
అమ్ములు మాట్లాడింది.
బాగా మాట్లాడారమ్మా. కానీ ఈ నెంబర్ ఎక్కడో చూసినట్టుంది, కానీ నాకు ఏం అర్థం కాలే.
అమ్ములు
సభ అమీర్ అని వస్తుంది
ఏంటిది?
సభ అమీర్ అని వస్తుంది.
చూసారు కదండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ అయితే కొట్టేసి వెళ్ళిపోండి. నెక్స్ట్ వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. బాగుందా ఈ ప్రాంక్ వీడియో అనేది? మా పాప అయితే కొత్త నెంబర్ అయితే ఫోన్ చేసామండి. చాలా ఫస్ట్ భయం వేసిందంట, తర్వాత కామెడీ అనిపించేసి ఓకే అనింది. ఇక్కడ ఇంకా వర్షం తగ్గిన తర్వాత మా వర్షిని వాళ్ళు అయితే మా చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నారు. ఇక నైట్ అంతా వర్షం పడుతూనే ఉంది. ఈ నైట్ టైంలో వర్షం టైంలో వేడివేడిగా పాలు తాగుతూ వర్షాన్ని ఆస్వాదిస్తూ చాలా ఎంజాయ్ చేసామండి కూల్ కూల్గా. మీకు ఎంతమందికి వర్షం అంటే ఇష్టమో, వర్షంలో కాఫీ తాగుతూ ఎంజాయ్ చేయడం అనేది ఎంతమందికి ఇష్టమో మాకు కామెంట్ చేయండి, ఓకేనా అండి? చూడండి, మధ్య మధ్యలో ఫోటోలు దిగుతూ చక్కగా వర్షాన్ని వీడియో తీసుకుంటూ చాలా ఎంజాయ్ చేసాము. ఇక మా పిల్లలు అయితే చాలా చల్లగా ఉంది కాబట్టి ఎర్లీగానే నిద్రపోయారు. ఇంకా మా చెల్లెలు వీడియో అదే ఫోటో తీసుకుంటుంది. మా పిన్ని కూడా కూర్చొని కబుర్లు చెప్తుంది. ఇంకా ఇక్కడైతే వేడి
చల్లటి కాఫీ మనం.
ఇంకా వర్షం అయితే ఆగిపోయిందండి. ఇంకా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.